నమస్తే, నేను గాయత్రి. ప్రస్తుతం నేను విశాఖపట్నంలో ఉన్నాను. మీ అందరికీ తెలుసు, విశాఖ అనగానే మీ అందరికీ సముద్రం గుర్తొస్తుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ అంటే చాలామందికి శేషు గారు గుర్తొస్తారు. అసలు శేషు గారు ఈరోజు ఏం సీక్రెట్స్ చెప్పబోతున్నారు, ఏం నేర్పించబోతున్నారు తెలుసుకుందాం. ఇప్పటికే చాలామంది వెయిట్ చేస్తున్నారు, అనుకున్న దానికంటే ఎక్కువ మందే వచ్చారు.
మన దగ్గర బాగా పోతున్న డబ్బులు విపరీతంగా ఉంటున్నాయి. సో ఏ ఐపీఓ వచ్చినా కూడా ఈ మధ్య ఫిఫ్టీ టైమ్స్, హండ్రెడ్ టైమ్స్, కొన్ని ఎస్ఎంఈ ఐపీఓ అయితే two hundred, two fifty, three hundred times కూడా ఓవర్ సబ్స్క్రైబ్ అవుతున్నాయి. ఈ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో ఎప్పుడు అంతటి సినారియో చూడలేదు.
ఎకానమీలో ఒక భారీ చేంజ్. టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు మన ఎకానమీ అనేది కన్సాలిడేషన్ పీరియడ్ అనమాట. అక్కడి నుంచి ఇప్పుడు కానీ గమనిస్తే ఏమైంది అంటే స్పెండింగ్ ఎకానమీ వైపు వెళ్ళింది. విపరీతంగా మన ఇండియాలో మనీ అనేది, మనీ ఫ్లో అనేది, మనీ స్పెండింగ్ అనేది చాలా చాలా ఎక్కువైంది.
ప్రాఫిట్ మాస్టర్ చూస్తూ ఉంటాను యూట్యూబ్లో.
స్టాక్ మార్కెట్లో ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ నాకు చాలా లాస్ అయ్యాను. కరోనా తర్వాత రికవరీ అయ్యాను.
నాకు జస్ట్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్సే, బట్ అప్ చూసే డౌన్ చూసాను.
టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే ప్రజెంట్ నాకు ఫైవ్ ల్యాక్స్ ప్రాఫిట్లో ఉన్నాను.
నిజంగా కంపెనీ పొటెన్షియాలిటీ ఉంటే రెండు కోట్లు కాదు ఇరవై కోట్లు పెట్టినా సరే అది మళ్ళీ మనకి రిటర్న్స్ ఇస్తుంది.
శేషు గారితో దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి క్లాసెస్ వింటున్నాను నేను. టెన్ ల్యాక్స్ వరకు వచ్చింది.
చూశారు కదా, ఇది ఇవాల్టి ఇన్వెస్టర్స్ మీట్ హైలైట్స్. శేషు గారు ఏం చెప్పినా చాలా పద్ధతిగా రాసుకున్నారు ఇక్కడి ఇన్వెస్టర్స్. అలాగే వాళ్ళు ఎలా పోగొట్టుకున్నాం, ఇరవై లక్షలు పోగొట్టుకున్న వ్యక్తులు ఉన్నారు, ముప్పై పోగొట్టుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఎలా రికవరీ చేశారు, శేషు గారు చెప్పిన స్టాక్స్ ఎలా నిబద్ధతతో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు. అలాగే శేషు గారు చెప్పిన సీక్రెట్స్ కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారు. మరొక ఇన్వెస్టర్స్ మీట్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.